రాష్ట్రానికి పెద్ద దిక్కైన సీఎంతో పాటు ప్రజలకు సమర్థవంతమైన పాలన అందించాల్సిన ప్రభుత్వం kaleshwaram వంటి ప్రాజెక్టులను కూల్చే కుట్ర చేసే అవకాశం ఉంటుందా? కానీ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మాత్రం రేవంత్ సర్కార్పై తీవ్ర విమర్శలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మూడు బ్యారేజీలు కొట్టుకుపోవాలని సీఎం రేవంత్ రెడ్డి కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. మేడిగడ్డకు తక్షణమే మరమ్మతులు చేయాలని డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా చెలో మేడిగడ్డకు పిలుపునిచ్చారు ktr. ఇంజనీర్ చెప్పారు కాబట్టే ఎత్తి పోతలకు డిజైన్ చేశామని ktr వివరించారు. ఖర్చులు లాభాలు లెక్కలు వేస్తే హాస్పిటల్స్, ఐఐటీలు కట్టొద్దని వ్యాఖ్యానించారు. బెంగాల్లో ఫరక్కా బ్యారేజ్ కూలిందని, తెలంగాణలో కడెం ప్రాజెక్టు, సింగూరు, మూసీ గేట్లు కొట్టుకుపోయాయని, గుండ్లవాగు ప్రాజెక్టు సైతం కొట్టుకుపోయిందని ktr పేర్కొన్నారు. గుజరాత్లో మచ్చు ప్రాజెక్టు కూలిపోతే రెండు వేల మంది ప్రాణాలు కోల్పోయారన్నారు. మేడిగడ్డ బ్యారేజ్లో మూడు పియర్స్ కుంగితే సరి చేర్చునని ktr చెప్పారు. మేడిగడ్డలో కాపర్ డ్యామ్ కట్టి రిపేరు చేయొచ్చన్నారు. మేడిగడ్డపై విచారణ చేయాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ktr పునరుద్ఘాటించారు. ktr మాటలను బట్టి చూస్తే డ్యాంలు కూలిపోవడం, గేట్లు కొట్టుకుపోవడం సహజమే అన్నమాట. ktr మాటలపై కాంగ్రెస్ నేతలు ఘాటుగా స్పందించారు. చలో మేడిగడ్డ ప్రోగ్రాం మంచిదే, అట్లాగే మీ తండ్రి కేసీఆర్ సూచించినట్లుగా దగ్గరుండి మేడిగడ్డలో నీళ్లు నింపి ఎత్తిపోయారని కాంగ్రెస్ నేతలు చురకలంటించారు.